నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, పట్నం కోకాపేట ఏరియా భూములు హాట్ కేకులు లెక్కనే అమ్ముడైతున్నాయి కదా నువ్వు. అమ్మకానికి పెట్టుడే ఆలస్యం, వందల కోట్లు పోసి అందుకుంటున్నారట. పదెకరాల జాగాను అమ్మకానికి పెడితే పదమూడు వందల యాభై ఐదు కోట్లకు కొన్నారట ఎవలో. అంటే ఎకరానికి నూట ముప్పై ఐదు కోట్ల మీన్నే వాళ్ళ కింద అన్నట్టు. అది భూమా బంగారం అసలు. కానీ అటే కాకుండా అంతటా గిట్ల రేట్లు పెరిగితే మంచిగుండు అని అనుకోబట్టిర్రి ముచ్చట ఎరికైనా కొంతమంది. సరే అదట్లే పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? కర్ణాటక సీఎం సీటు పెడుతుంది సస్పెన్స్. నాగసాధు వచ్చి డీకే సార్కు చెప్పిండట ఆల్ the best. బ్యాంకులల్లో బయట పడుతున్నాయి కొత్త కొత్త స్కామ్లు, నమ్మిన జనాలను నిండా ముంచుతుండ్రు ఇంటి దొంగలు. పెండ్లి పత్రికలల్లా మారుస్తున్నారట జిల్లా పేరు. అంబేద్కర్ సారు పేరు పెడతలేరని కలెక్టర్కు ఫిర్యాదు. వితంతువుతోటి పూజ చేపించిన మంత్రి గారు బూజు పట్టిన మూఢనమ్మకాలు వద్దని చెప్పిండు జనాలకు. ఇప్పటోళ్ళకు తెలియదు కానీ చిన్నప్పుడు ఏదన్నా ఆట ఆడే ముంగట ఎవరు ఫస్ట్ ఉండాలి అనే దాని మీద అవ్వోలప్ప అని తాళ్ళేసుడని పంటలేసుడని చేస్తుంటిమి. యాదకుందా? నల్లప్ప తెల్లప్ప అనుకుంటా ఎవరు ఫస్ట్ ఆడాలి అని డిసైడ్ అవుతుంటిమి. లేదంటే మెచ్యూర్గా ఆలోచిద్దామని పేర్లు రాసి చిట్టీలు కూడా తీస్తుంటిమి. ఇక క్రికెట్ ఆడేటప్పుడైతే ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ చేయాలి అనే దానికి మట్టిల నెంబర్లు రాద్దురు. ఆ నెంబర్లు కనబడకుండా బ్యాటు కూడా పెడుతురు. నెంబర్ బయటికి ఒక గీత పెడితే ఎవరొచ్చి ఏ గీత సెలెక్ట్ చేసుకుంటే ఆ గీత అనుకున్న నెంబర్ ప్రకారంగా వాళ్ళకు బ్యాటింగ్ ఆర్డర్ డిసైడ్ చేసేది. అగో ఇప్పుడు కర్ణాటకలో సీఎం పోస్టు ముచ్చట కూడా గట్టే ఉన్నది కదా. అసోంటి టైంలో ఒక నాగసాధు వచ్చి డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ సార్కి ఇచ్చిన దీవనార్థి ఇప్పుడు కర్ణాటకలో సిద్ధరామయ్య సార్కు నిద్ర లేకుండా చేసిందట.
మనలో మనకు కొట్లాటలొద్దు, మెచ్యూర్గా ఆలోచించి చిట్టీలు వేసుకుందామా పంటలు వేసుకుందామా అన్నట్టే నువ్వు రెండున్నర ఏండ్లు నేను రెండున్నర ఏండ్లు సగం సగం పంచుకోవాలని సిద్ధరామయ్య సారు డీకే శివకుమార్ సార్లు ఇద్దరు తీర్మానం చేసుకుంటే పెద్ద మనిషి కదా అని మొదట రెండున్నర ఏండ్లు సిద్ధరామయ్య సారే సీఎం అని ఒప్పందానికి వచ్చి కర్ణాటక సీఎం చేసిరన్న ముచ్చట అప్పట్లో వినబడదు కదా. అయితే ఇప్పుడు కర్ణాటకలో చేతి గుర్తు పార్టీ సర్కారు వచ్చి రెండున్నర ఏండ్లు అయిపోయింది. కానీ సీఎం సిద్ధరామయ్య సారేమో సీఎంను నేనే, సీఎం కుర్చీ నాదే అని అంటున్నాడు. ఇంకో దిక్కు ఇదంతా తోండి ముందుగాలే షెరి రెండున్నర ఏండ్లని పంచుకున్నాం కదా పంటలు వేసుకొని, ఇప్పుడు మళ్ళీ గిట్ల మాట మర్రేస్తే ఎట్లా అని డీకే సారు గుర్రు గుర్రు అవుతున్నాడట. అయితే ఎవరి కాళ్ళు ఢిల్లీ హైకమాండోల చుట్టూ భూమి చుట్టూ చంద్రుడు తిరిగినట్టు తిరుగుతున్నారు రోజు పోయి. అక్కడ ఎమ్మెల్యేలు కూడా రెండు వర్గాలుగా విడిపోయి ఎవరో ఎంబడి వాళ్ళు ఉంటున్నారు. ఇటువంటి టైంలో ఇవాళ మన్ కీ బాత్ పేరుతోటి డిప్యూటీ సీఎం డీకే సార్ వాళ్ళ ఇంట్లో సపోర్టర్లతోటి మీటింగ్ పెట్టిండు. ఇక ఆ మీటింగుకు నాగసాధువులు అనేటోళ్ళు వేరు. నెత్తి మీద చేయి పెట్టి నువ్వు అనుకున్నది అవుతుంది, నువ్వు డిప్యూటీ సీఎం కాదు నువ్వే సీఎం సీఎం అని రెండు సార్లు చెప్పారు. ఇట్లా అంటే అన్నారు కానీ ఆ ఊహెంత బాగున్నదని డీకే సార్ కూడా లోపల మస్తు ఖుషి అయినట్టున్నది. ఇక డిప్యూటీ కాదు నేనే అసలు సీఎం కావాలని ఆయనకు కూడా ఎన్నటి నుంచో మనసులున్న ముచ్చటేనే. ఇక వాళ్ళు అట్లా దీవెనార్తి పెట్టి నువ్వే సీఎం అని ఏకంగా కన్ఫర్మేషన్ కూడా చేసే వరకు ఇక దిల్లు నిండా పుల్లు ఖుషి అయినట్టున్నది సార్కు. ఎంబడే జేబులో పెట్టుకున్నాకు ఐదు వందల నోట్ల కట్టోడి బయటకు తీసిండు. అందులోకెళ్ళి కొన్ని నోట్లు లెక్క పెట్టి దీవెనార్తి పెట్టిన వాళ్ళకి ఇచ్చిండు. ఇట్లా తొక్కుడు బిల్లా దొంగ పోలీస్ ఆడుకునేటప్పుడు ఎవరు దొంగ ఎవరు పోలీస్ అని నల్లప్ప తెల్లప్ప అనుకుంటా పంటలేసుకున్నట్టు, మరి నువ్వు రెండున్నరేండ్లు నేను రెండున్నరేండ్లు అని సీఎం పోస్టును వంచుకున్నట్టు సిద్ధరామయ్య సారు సీఎం సీట్లకెళ్ళి దిగుతాడా? మరి ఇలా దీవెనార్తులు పెట్టినట్టే డీకే సారు డిప్యూటీ నుంచి ప్రమోషన్ వచ్చి అసలు సీఎం అవుతాడా అన్నది ఇక ముంగడ ముంగడ తెలుస్తుంది. మరి.
అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఏమన్నా అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యం పెట్టుకుంటే శిలాఫలకాలు వాతిచ్చి ఆటి మీద అందరి పేర్లు చెక్కిచ్చి ఊరంతా ఫ్లెక్సీలు పెట్టించి ఓ మంచి ముహూర్తం చూసి కొబ్బరికాయ కొట్టి పని మొదలు పెడుతుంటారు. కానీ భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్కు అంత తీర్వాటం లేనట్టున్నది. రాత్రికి రాత్రి అద్భుతం చేసినట్టు ఓపెనింగ్లన్నీ పూర్తి చేసుకొచ్చిండు ఇట్లా.
అద్భుతాలనేటి రాత్రికి రాత్రే జరిగాయి డ్యూడ్ అని అంటారు కానీ భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో అట్లనే జరుగుతున్నాయి. ఎందుకంటే మొన్నటి సంధి నియోజకవర్గ అభివృద్ధి కోసం కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే మస్తు దూకుడు చూపెడుతుండు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ సార్. మరి తన నియోజకవర్గంలో ఉన్న ఊర్లల్లో రాత్రికి రాత్రే సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ అసంటి పనులను శిలాఫలకాలు, రిబ్బన్ కత్తిరింపులు, కట్టెన్ పుల్లింగులు ఏం లేకుండా ఫటాఫట్ చేస్తూనే ఉండు. ఇక చూడు, ఫ్లెక్సీలు కొట్టించి వాటినే శిలాఫలకాలు లెక్క ఫీల్ కమ్మని పబ్లిక్ చెప్పి వాటి ముంగట్నే కొబ్బరికాయలు కొట్టి మమ అనిపిస్తుండిట్లా. అది కూడా చీకటి పడ్డాక. సారు గిట్లా చీకట్లు ఉరికొచ్చి ముహూర్తాలు రావుకాలాలేవి పట్టించుకోకుండా హెచ్ఎండిఏ నిధులతోటి శంకుస్థాపనలు చేసుడు చూసి పబ్లిక్ అంతా పరిశాన్ అవుతుంటే మీకోసం రాత్రి పగలు తేడా లేకుండా సదా మీ సేవలో నేనుంటా అని మాటిస్తుండట. పాపం ఈ రెండు మూడు రోజులలో ఎన్నెన్ని ఓపెనింగ్లు ఉన్నాయో, ఎన్ని ఊర్లు తిరిగేది ఉందో అన్నీ కవర్ చేయాలంటే మళ్ళా ఓట్లప్పుడు తిరిగిన తిరుగుడు యాదొస్తున్నట్టుంది. ఎందుకంటే అవతల లోకల్ ఓట్లకు నోటిఫికేషన్ విడుదల కాబోతుంది కదా, అందుకే సాధ్యమైనన్ని శంకుస్థాపనలు చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్టుండు సారు. ఇక ఇసింటి టైంలో శిలాఫలకాలు చెక్కిచ్చేటంత తీరువాటం ఏడుంటది? ఆ టైం లేకనే ఫ్లెక్సీలతోటే పని కానిస్తుండు. అందుకే అయితే ఇదివరకు శిలాఫలకాలతోటి చేసిన ఓపెనింగ్ పనులకే దిక్కు లేదు. ఇక ఇట్లా ఫ్లెక్సీలతో ఓపెనింగ్ చేసిన పనులు అయ్యేనా పొయ్యేనా అని అనుమానపడుతున్నారట ఓటర్ మహాశయులంతా. ఈ ఒక్క ఎమ్మెల్యే సారే కాదు, అందరికి ఇట్లనే బిజీ బిజీలో పడుతున్నారట ఓట్ల నోటిఫికేషన్ వచ్చే లోపట్నే సాధ్యమైనంత పని జగబెట్టాలని.
ఆ ఇప్పటిదాకా పైసలు సంపాదించుడే కష్టమైన పని అనిపిస్తుండే, కానీ జరుగుతున్న మోసాలు, దొంగతనాలు, దోపిడీలు చూస్తుంటే సంపాదించిన పైసలు కాపాడుకునుడు అంతకంటే పెద్ద కష్టమైన పనే అనిపించబట్టింది. ఇంట్లో పెడితేనేమో దొంగల బాధ, మెడల బంగారం వేసుకుంటే గొలుసు దొంగల బాధ, మిత్తిలకిత్తే మొత్తానికే ఎగ్గొడతారన్న బాధ, స్టాక్ మార్కెట్లు, రియల్ ఎస్టేట్లలో పెడితే లాస్ అవుతామేమో అని బాధ. ఇవన్నిటికంటే బ్యాంకులలో దాచుకుంటే బెస్ట్ అనుకుందామంటే ఆడ కూడా భద్రత లేకుండా అవుతుంది నడుమ.
పైసలు సంపాదించుడు కాదు, ఆ సంపాదించిన పైసలను కాపాడుకుంటే పెద్ద టాస్క్ అవుతుంది కదా నిన్నీయాల జనాలకు. ఎక్కడున్నా ఎవరికిచ్చినా మళ్ళా వాపసు వస్తాయన్న గ్యారంటీ లేకుండా అవుతుంది. ఇక అందుకే బ్యాంకులలో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుంటే ఆ బ్యాంకుల ఉద్యోగులు కూడా నమ్మించి ముంచుతున్నారు. ఇప్పుడు గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కురగల్లు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకుల అసుంటి ఓ పెద్ద మోసమే బయటపడ్డది. ఇప్పుడు మీ పైసలు మా బ్యాంకులో జాపెట్టుకుంటే పైసలు పైలంగా ఉంటాయి, నెల నెలా మీ వడ్డీ పైసలను కూడా పువ్వులల్లో పెట్టి మీ చేతికి అందిస్తామని వీళ్ళందరినీ నమ్మించినట ఈ బ్యాంకుల సీఈఓ పనిచేసే రమేష్ బాబు అనేటోడు. సరే స్వయంగా బ్యాంకు సీఈఓ సారే చెప్తుండే కదా అని లక్షల లక్షల రూపాయల డిపాజిట్లు చేసిరట ఈ కూరగాయలోళ్ళు. పక్కూర్లో కూడా చాలా మంది నమ్మిరట. చెప్పినట్టే నెల నెల మిత్తిలు కూడా మంచిగానే ఇంటికి పంపిస్తుండట. అయితే మందితాన పోగేసిన తొమ్మిది కోట్ల రూపాయల డిపాజిట్ల పైకమంతా బ్యాంకుల జమ చేసి లెక్కలు చూపెట్టకుండా సొంతానికి వాడుకుంటుండట. మరి ఏం చేసిండు, ఎలా పెడుతుండన్న ముచ్చట ఇంకా బయట పడలే గాని ఈ బ్యాంకులో ఏదో కథ నడుస్తుందని పై అధికారులకు అనుమానం వచ్చి ఎంక్వైరీ చేస్తే సీఈఓ రమేష్ బాబు గారి భాగవతం అంతా బయటపడ్డది. మందిని ముంచే పని పెట్టుకుండి సీఈఓ అని ఆయన తొమ్మిది నెలల కిందనే ఉద్యోగంలోకి వెళ్ళి ఊడవికిరట. అయితే ఉద్యోగం లేకున్నా మందికి పంపవలసిన మిత్తి మాత్రం టైంకు టంచనగా సెంట్రల్ గవర్నమెంట్ పింఛన్లు పంపించినట్టు పంపిస్తున్నట. మొన్న నాలుగొద్దుల కింద కొంతమంది డిపాజిట్ చేసిన వాళ్ళకు పైసలు ఎక్కరబడి బాండ్ కాగితాలు పట్టుకొని బ్యాంకుకు పోయి పైసలు అడిగితే ఏముంది, ఈ బాండ్ కాగితాలకు మా బ్యాంకు ఎసుంటి సంబంధం లేదండి అని కొత్తగా వచ్చిన సీఈఓ గారు క్యాజువల్గా సెలవిచ్చిందట. కథం, పైసలు దాచుకున్న వాళ్ళ ఫ్యూజులు అవుట్ అయినాయి. వెంటనే ఆ రమేష్ బాబు వాళ్ళ ఇంటికి పోతే అప్పటికే అవతల పడ్డట్టుండు. ఈ ముచ్చట అటు ఇటు ఊరంతా ఎరకైతే సందుకల్లా బీరువల్ల భద్రంగా దాచిపెట్టుకున్న బాండ్ కాగితాల దుమ్ములు దులిపి దండుకు దండే బ్యాంకు వచ్చిర్రు బాధితులంతా. అయితే ఇవన్నీ బ్యాంకు వాళ్ళు ఇచ్చే ఒరిజినల్ బాండ్ కాగితాలు కావట, అచ్చం అట్టనే తయారు చేయించిన నకిలీ బాండ్ కాగితాలట. పాపం పైసా పైసా పోగేసుకొని కష్టపడి సంపాదించిన పైసలట. ఒక్కొక్కల గోస చూడు ఎట్లుందో ఇక.
వడ్డీ అవసరం లేదు, నేను ఏదో పది రూపాయలు తెచ్చుకొని బతుకుతున్నాను అనుకుంటే వడ్డీ కూడా దీంట్లో వేస్తున్నాను నేను. ఎనిమిది లక్షలు ఉన్నాయి ఇవి.
అవ్వమ్మ వీళ్ళు ఎక్కడనో బయట ఎవరి చేతికో ఇచ్చిర్రో అంటే ఏమో అనుకోవచ్చు, మోసపోయిర్రంటే. బ్యాంకు కౌంటర్లలో పైసలు జమ చేసినా దిక్కు లేదంటే ఇక ఏం చేస్తారు? అవన్నీ మాకు తెలియదు, మా పైసలు మాకు కావాలని గట్టి పట్టుబడుతున్నారు బాధితులంతా.
ఎంక్వైరీ చేస్తాము. మేము కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చేసేసి కలెక్టర్ దగ్గర నుండి అతని పేరు మీద ఏమేమి ఉన్నాయి ఏందో మొత్తం దత్తు దత్తు చేసుకొని దాన్ని మేము మీకు ఏదో ఒకటి న్యాయం చేస్తాము అని చెప్పుకొస్తున్నారు.
దొరికితే దొంగ లేకుంటే దొర. బ్యాంకు పేరు చెప్పి మంది పైకాని మంచిగానే వాడుకున్నారు మోసగాళ్ళు. మరి మోసం వెనుక ఉన్న ముఠా సభ్యులు ఎంతమందో వాళ్ళందరి తాన ముక్కులు వెండి పైసలు వసూలు చేసి బాధితుల పైసలు ఇప్పించేది ఎవరో గాని బ్యాంకులలో బాగా ముదిరిన లక్కీ భాస్కర్లు చాలా మందే బయటపడుతున్నారు ఈ నడుమ.
ఎక్కడైనా జిల్లా పేరు రాసుకునేటందుకు గర్వంగా ఫీల్ అవుతుంటారు. వేరే ఊరు పోయినప్పుడు సొంత జిల్లా మనిషి కనబడితే అబ్బా మనోడే అని సంబరపడతారు. పేపర్లల్లా టీవీలా సొంత జిల్లా వార్త వస్తే మా ఊరు దగ్గరనే, ఇది మా ఊరు పక్క పొంటే అని చెప్పుకొని మస్తు మురుస్తుంటారు. ఏదన్నా ఘోరం జరిగితే బాధపడుతుంటారు. సొంత ఊరు మీద ఎంత పాయిరం ఉంటుందో సొంత జిల్లా మీద అంతకంటే ఎక్కువ మమకారం ఉంటుంది. అసొంటిది అంబేద్కర్ కోనసీమ జిల్లాల కొందరికి మాత్రం వాళ్ళ జిల్లా పేరు రాసుకోవాలంటే నామూషి అనిపిస్తుందట. అందుకే జిల్లా పేరును వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు రాసుకుంటున్నారని కొంతమంది ఏకంగా కలెక్టర్కు ఫిర్యాదు అయినరు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పేరుంటే కొందరికి కొరుకుడు పడతలేదట. అంబేద్కర్ పేరు ఎందుకు తిన్నది జీర్ణం అయితలేదో వేరే చెప్పాల్సిన పని లేదనుకుంటా. అందుకే సినిమా హీరోల పేర్ల మీద బాబుల సీమ, కులాల సీమ అని పెట్టుకొని ఫ్లెక్సీలేసి మురుస్తున్నారు అక్కడ వాళ్ళు కొంతమంది. అయితే అది మరీ ముదిరిపోయి పెళ్లి పత్రికలల్లో, శుభకార్యాలల్లో, పత్రికలల్లో కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా అన్న పేరే కనబడకుండా చేస్తున్నారట. జిల్లా పేరును ఎవరి కులానికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళ కులం సీమ అని వేసుకుంటా జిల్లా పేరును అవమానిస్తున్నారని కొందరు ఏకంగా ప్రజావాణికి పోయి కలెక్టర్కు ఫిర్యాదు అయ్యిర్రు. ఇట్లా
రెండు వేల ఇరవై ఐదో తేదీన గుబ్బల శ్యామ్ సుందర్ ప్రసాద్ గారు ఆ కుమారుడు వివాహ శుభలేఖ మీద ఓన్లీ కోనసీమ జిల్లాని మాత్రమే రాశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని చెప్పి రాయకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించిన విధంగా ఆ కార్డుని వాళ్ళు ప్రింట్ చేయించి వాళ్ళు మొత్తం ప్రజలకి పంచడం జరుగుతూ ఉంది.
ఇదే కోనసీమ జిల్లాలో మొన్నట్లనే సినిమా హీరో బాబుల సినిమా అనుకుంటా కొంతమంది హీరోల ఫ్యాన్స్ ఫ్లెక్సీలు వేసుకుంటే ఫ్లెక్సీలు ప్రింట్ వేసేటోళ్లకు అభిమాన సంఘాల పిలిచి వార్నింగ్ ఇచ్చిర్రు అక్కడి పోలీసు వాళ్ళు. అయినా కొందరు తీరైతే మారతలేదు. అంబేద్కర్ అన్న పేరే వాళ్ళను బాగా భయపెడుతున్నట్టున్నది కదా. అంబేద్కర్ అంటే ఏ ఒక్క కులానికో సంఘానికో లీడర్ కాదు. ఇవాళ నీ జిల్లా పేరును కూడా నీ ఇష్టానికి మార్చుకొని బాబుల సీమ అని పేరేసుకుంటున్నావు అంటే ఆ స్వేచ్ఛ కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇచ్చింది అన్న సోయి లేకుంటే ఎట్లా? కులం రొచ్చుల సాపలు పట్టేటోళ్లకు అంబేద్కర్ ఇలువేం తెలుస్తుందని బాధపడుతున్నారట ఫిర్యాదు ఇచ్చిన సంఘాల నేతలు.
ఏమైనా మన వార్తలకు రియాక్షన్ వచ్చి ప్రజలకు మంచి అయితే ఆ కిక్కే వేరప్ప. శృతి తప్పినోళ్లకు సురుకులు పెట్టి చక్కటి తొవ్వాల నడిపించిన వార్తలు ఎన్నో ఉన్నాయి మన దాంట్లో. అదే తీర్ల మహబూబ్ నగర్ జిల్లా బాలనగర్ మండలం బోడగుట్ట తండా నుంచి దేవుని గుట్టకు పోయేటందుకు కోటి రూపాయలతోటేసిన కొత్త డాంబర్ రోడ్డు ఆలతెట్లుందో మొన్న ఇస్మార్ట్ వార్తల వార్త వేసినాం కదా. పాలు మరవని పసిపిల్లగాని షిట్కెనోళ్ళతో గెలికిస్తే రోడ్డంతా పెచ్చులేసే ముచ్చట మీరంతా చూసిరు కదా. ఆ వార్త మన ఇస్మార్ట్ వార్తలలో రాగానే అధికారుల రియాక్షన్ ఎట్లున్నదో చూడు పోర్రిగా.
మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం బొడగుట్ట తాండా నుంచి దేవునిగుట్టకు పోయేటందుకు కోటి రూపాయలతోటి వేసిన కొత్త రోడ్డు ఆలతేందో మీకు మొన్న చూపించినాం కదా, ఒకవేళ చూడకుంటే మళ్ళా చూడురి. చూసిరా, పిట్ట వాళ్తే సొట్టబడేంత సొగసైన రోడ్డు, కుక్క నడిస్తే కూలిపోయేంత కట్టుదిట్టమైన రోడ్డు వేసిరని మన ఇస్మార్ట్ వార్తలనే వార్తను చూపించినాం కదా. ఇక తెలంగాణ రోడ్ల ఆలతనే ప్రశ్నించేటట్టున్న ఆ రోడ్లను చూసి రోడ్ల శాఖ పెద్ద ఆఫీసర్లు గరమైనరు. ఇక కాంట్రాక్టర్కు ఎంబడే జ్ఞానోదయం అయినాక ట్రాక్టర్ తోటి రోడ్డును మొత్తం ఇట్లా ప్లవ్వు పెట్టి ఏడుకాడ పొతం పెట్టించిండు. ఇట్లా కోటి రూపాయలతోటి రోడ్లు వేస్తే గిట్లుంటుందా అనవా అని ఆఫీసర్లు గరం అయితే కాంట్రాక్టర్ పోయి చేసిన తప్పును దిద్దుకునే పని సురు చేసిండు ఇట్లా. ఇక బందోబస్తు కొత్త రోడ్ వేపిస్తా అని ఇక రోడ్ అంతా దున్నిచ్చిండు. మరి ఇక కాంట్రాక్టర్ సాబ్ ఈసారన్న మీద మీద డాంబర్ పూత పోయకుండా మొరం పోసి కంకర పోసి రోడ్డు రోలర్ తోటి గట్టిగా దొక్కిచ్చి శిఖ డాంబర్ కలిపి రోడ్డు వేయ కాంట్రాక్టర్ అన్న. మా ఊరికి బందోబస్తు రోడ్ వేసిరని ఇక పది మంది మెచ్చుకునేటట్టు రోడ్ వేయాలి కానీ పది మంది శాపనార్థాలు పెట్టి రోడ్లు అయితే వేయక ఇప్పటి సంది. ఇక అధికారులు స్పందించి ఊరికి మళ్ళా రోడ్ వేపిస్తుండే వరకు ఊరోళ్ళు కూడా సంబరపడుతున్నారు. కాకుంటే ఈసారి క్యూసీ చెకింగ్ చేసే ఆఫీసర్లు జర చూసి చేయాలి అని కోరుకుంటున్నారు ఊరోళ్ళు.
భర్త లేని ఆడోళ్లను చిన్న చూపు చూస్తుంది మన సమాజం. ఐదోతనం లేదని అసంత పెడుతుంటారు. పెళ్లి పేరంటాలు శుభకార్యాలప్పుడు ముంగట కూడా రానియరు. పొరపాటున పూజ కాడ అవుపడితే పాపం అవ్వా గట్ల రావచ్చునా అని నిష్ఠూరం ఆడి నొప్పిస్తుంటారు. బయటోళ్ళు ఎవలో కాదు, మన అనుకున్న సొంత మనుషులైనా గట్నే దూరం పెడుతుంటారు. అట్లా ఏసుడు ఏం పద్ధతి? భర్త దూరం అయితే ఆడోళ్ళకి ఇల్లు ఎట్లా దూరం అవుతుంది? అంత తోచ్. ఇంకా బూజు పట్టిన పాత పద్ధతులు ఎందుకు పాటించాలి అని మంత్రి గారు ఏం చేసిండ్రో ఎరికైనా? చూసిరా పోరు, చూస్తే ముక్కు మీద ఏలేసుకున్నాడు పక్కా.
మొగళ్ళేని ఆడోళ్ళను పండుగలు శుభకార్యాలు అప్పుడు జర్ర అసంత పెట్టి అలవాటు ఉంటది కదా మన తాన. అయితే గట్ల చేసుడు ఏం మంచి పద్ధతి? ఇవ్వలు చెప్పిరట్లా దూరం పెట్టాలని వాళ్ళు మనుషులు కారా అనిగో గీ పెద్దమ్మతోని భూమి పూజ చేపిచ్చి దగ్గరుండి కొబ్బరికాయ కొట్టించిండు మంత్రి సారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం మాచినేనిపల్లిలా ఉంటదట ఈ లక్ష్మీదేవమ్మ. ఈమె కొడుకు పేరు మీద ఇందిరమ్మ ఇల్లు మంజూరైతే పూజ చేసి పని మొదలు పెడతందుకు వచ్చిండు మంత్రి గారు. అయితే ఇల్లు మంజూరైన రాములు ఇంటి ఆమె కడుపుతోటి ఉందట. ఆమె కొబ్బరికాయ కొడతందుకు పనికిరాదనంటే సరే ఈమె ఎవరని అడిగితే ఆయన తల్లినని చెప్పిందట. సరే నువ్వు రాయిగా కొడుదువు అని చెప్పి తల్లిని పిలిచిండు మంత్రి గారు. అయ్యో ఆమెతో గట్ల కొబ్బరికాయ కొట్టియొద్దు సార్, ఆమె భర్త చనిపోయిండు అని అన్నారట. చల్ ఇంకా మూఢనమ్మకాలు ఏందయ్యా గసుంటి అని ఆమెతోటే కొబ్బరికాయ కొట్టించి ఇసొంటి మూఢనమ్మకాలు ఎవ్వరు పెట్టుకోవద్దని సభాముఖంగా కౌన్సిలింగ్ ఇచ్చిండు అందరికీ సారు.
నేను కొబ్బరికాయలు కొట్టే ముందు ఎవరంటే తల్లి అన్నది, నువ్వు కొట్టమ్మా అన్న.
ఆమె వెనక ముందు అయితే సార్ ఆమె కొట్టకూడదు అన్నాడు ఆయన పక్కన. ఎందుకు కొట్టకూడదు అన్న, భర్త లేడు సార్ అన్నది. అంటే భర్త లేకపోతే కొబ్బరికాయ కొట్టొద్దా? ఎవరా చెప్పింది? భర్త చనిపోయిన బాధ ఒక దిక్కు, సొంత కొడుకు ఇల్లు కడుతుంటే కొబ్బరికాయ కొట్టనీయలేదని ఇంకో ఇంకో బాధ. ఎవరు పెట్టింది?
కరెక్టే, అప్పట్లో అసంటి మహానుభావులని చెప్పినట్టు ఇప్పట్లో మీ లెక్క చెప్పేటోళ్ళు లేకనే జనాలు ఇంకా అసంటి మూఢనమ్మకాలు పట్టుకొని ఆలాడుతున్నారు. కానీ చెప్పినంత అలకగా మారుడు కష్టమే సార్. చాలా బలంగా నాటుకపోయినాయి సార్ ఇసుంటి మూఢనమ్మకాలు మనోళ్లకు.
ఈ నడుమ అడవి జంతువులన్నీ ఊర్ల మీద పడుతున్నాయి కదా. చిరుతలు సిటీ టూర్లు వేస్తున్నాయి, వానరాలు విలేజ్లలో సెటిల్ అవుతున్నాయి, గుడ్డేలుగులు వచ్చి గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాయి, అడవి దున్నలు వచ్చి హలో అని పోతున్నాయి, పెద్ద పులులు వచ్చి పశువురాలను పట్టుకపోతున్నాయి, కొండ శిల్వలు వచ్చి కోళ్ళు మేకలను మింగుతున్నాయి. మరి మేమెందుకు బ్యాక్ స్టెప్ వేయాలి అనిపించిందో ఏమో కానీ ఏకంగా గీ ఊరి చెరువులకే ఎంట్రీ ఇచ్చి ఊరోళ్ళను ఉల్కి పడేటట్టు చేస్తున్నాయట గీ రెండు జీవులు.
ఈ నడమ జంగల్లో బతికే జీవులకు కూడా రొటీన్ లైఫ్ బోర్ కొట్టి సిటీలు విలేజ్ల టూర్లు వేస్తున్నాయి కదా. మరి మనం ఇండ్ల తక్కువ, ఇటు నీళ్ళలోనైనా అటు నీళ్ళ మీదనైనా నెగ్గుకొచ్చే ఉభయచర జీవులం వర్సటైల్గా ఉంటుంది. మనం కూడా విలేజ్ చెరువుల టూర్లు వేద్దాం, నదులలో పెరిగే చేపలు కాదు చెరువులలో పెరిగే చేపల టేస్ట్ చూద్దాం పదా అనుకున్నట్టున్నాయి. ముద్దుగొచ్చి మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారంలో ఉన్న ఊర చెరువుల సెటిల్ అయినట ఈ రెండు మొసళ్ళు. వామ్మో చిన్నగలేవు కదా. ఇక ఈ చెరువులున్న చేపలన్నింటినీ బకాసురుని లెక్క ఆంబుక్క పెడుతున్నాయని ఊరి చెరువులో పెరిగే చేపలు పట్టుకొని బతికే మత్స్యకారులంతా మస్తు బాధపడుతున్నారు.
మా వడియారం చెరువులో ఊర చెరువు ముసళ్ళు దాదాపు రెండు నెలల నుంచి అందరూ అంటే మేము నమ్మలేదు. నమ్మక కూడా మేము చేపలు పట్టబోతే మాకు కనబడ్డది. అక్కడ కనబడితే కూడా దాన్ని అందరూ అందరు దృష్టిలోకి తెచ్చినాము. గొడ్డు మాంసం పెట్టి దాన్ని రోజు షికారు లేక చూసినాము. చూస్తే కూడా తినుకుంటే వెళ్ళిపోయింది అది.
ఎవరన్నా చెరువు ఒడ్డుకు చెంబట్టుక పోవాలన్నా భయపడుతున్నారట. ఒడ్డు పంటే ఈదులున్నాయి, అసలే ఈతకల్లు సీజన్ పోయి చెరువు కట్ట పంటి కూర్చొని రెండు పటవలు పట్టించొద్దాం నిమ్మలంగా అనుకుంటే మొసళ్ళున్న ముచ్చట చూసి మళ్ళా ఇటు దిక్కే వస్తలేరట జనాలు కూడా. ఈ అట్లనే అటుకే పొలాలున్న రైతులు కూడా ఇదే చెరువు కట్ట మీదకే నడుచుకుంటూ పోతుంటారట. ఏ చెట్ల పొదల సాటన్న మాటేసి లటుక్కుని అందుకుంటే ఎట్లా అని భయపడుతున్నారు. పుసుక్కున ఎవరన్నా తెలియని వాళ్ళు వచ్చి చెరువుల కాలు కడుక్కుందామనో గాలమేసి చేపలు పడదామనో దగ్గర పోతే డేంజర్ అయ్యేటట్టుందని చెరువు ఒడ్డు పంటి ఆడాడ గిట్లా ఫ్లెక్సీలు కట్టిరు. మరి కట్టినోళ్ళు కట్టిర్రు, జర మంచిగానే కట్టకపోయినా ఆరు. మీ కటకం చూస్తుంటే మీ అంతలా మీరే మొసళ్ళకు హెల్పింగ్ హ్యాండ్ ఇస్తున్నట్టుంది. మరి గీ చెరువులకు యాడికేలు వచ్చినాయి కావచ్చు మొసళ్ళనంటే.
వర్షాకాలంలో కురిసినటువంటి భారీ వర్షాలకు మా ఊరిలో దాదాపు నెల రోజులుగా వరద రావడం జరిగింది. ఆ వరదలో ఎక్కడి నుంచో ఒక రెండు ముసలిలు వచ్చినట్టుగా గ్రామస్తులు గుర్తించారు.
అది ముచ్చట. మొన్న మెదక్ జిల్లాలో అడ్డగోలు వానలు పడి ఊర్లన్నీ చెరువులు లెక్క మారే కదా, ఇక అట్లా ఏదో నది నీళ్ళకెళ్ళి పాక్కుంటా పాక్కుంటా ఇలా ఏరినట్టున్నాయని అంటున్నారు. మరి ఇట్లా చెరువుల మొసళ్ళున్నాయి జాగ్రత్త అని ఫ్లెక్సీలు పెట్టి ఊరోళ్ళందరికీ ఫ్రీగా షో చేసుడేనా? ఫారెస్ట్ వాళ్ళను పిలిపించి పట్టించేదేమన్నా ఉందా కార్యదర్శి గారు?
గ్రామ పంచాయతీ ద్వారా మేము జిల్లా అటవీ శాఖ అధికారికి మరియు ఎఫ్ఆర్ఓ గారికి లెటర్లు పెట్టడం జరిగింది. ఆ వాటిని బంధించే క్రమంలో ఒక మాంసం ముక్కలు కూడా వేయడం జరిగింది. వేసిన ఐదు క్షణాల్లోనే ఐదు నిమిషాల్లోనే అవి తీసుకొని వెళ్ళడం జరిగింది. దీనివల్ల ప్రజలు ఇంకా ఎక్కువ మా మీద కొద్దిగా వేడుకుంటున్నారు. దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నాము. మా యొక్క బాధ్యతాయుతంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది, ప్రజలు అక్కడ సైడ్ వెళ్ళొద్దని.
కానీ పులి నోటికి దొరికినా తప్పించుకోవచ్చేమో కానీ ఈ మొసళ్ళ నోటికి చిక్కితే అంతే కథ. వెయ్యి ఏనుగుల బలం ఉంటుందట నీళ్ళలో ఉండే మొసలికి అసలే.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.